హాయ్ అండి, నమస్తే. నేను మీ Radhika. Welcome back to Radhika's kitchen and ideas. ఈరోజు మన వీడియోలో ఇంట్లోనే ఈజీగా స్వీట్ షాప్ స్టైల్లో palakova ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా ఇలా ఒక కడాయిని తీసుకోండి. దీనికైతే నాన్ స్టిక్ ప్యాన్ అయితేనైతే ఎక్కడ అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా కొంచెం వాటర్తో క్లీన్ చేసుకొని కొంచెం వాటర్ ఉంచేసుకొని తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక పాల ప్యాకెట్ని తీసుకుంటున్నానండి నేను. ఏంటంటే ఫుల్ క్రీమ్ మిల్క్ అయితేనైతే బాగుంటుందండి palakova కి. నేను హాఫ్ లీటర్ తీసుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పాలన్నింటినీ ఇందులో వేసుకోవాలి. ఇలా పాలన్నింటినీ ఇందులో వేసుకున్న తర్వాత మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇక్కడ పాలు పొంగు వచ్చేంత వరకు మనం హై ఫ్లేమ్లో ఉంచుకోవాలన్నమాట స్టవ్ని. ఈ పాలని మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు మనం ఈ విధంగా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు అనేది మాడిపోతుంది. మనం ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఇలా సైడ్లంతా ఇలా తీసేసుకుంటూ కలుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పాలు కలర్ మొత్తం చేంజ్ అయిపోయి దగ్గరకు వచ్చేస్తున్నాయి. ఈ విధంగా మరుగుతూ ఉండగా పాలు అన్నీ ఇలా దగ్గరకు వచ్చేస్తాయి. ఇలా మొత్తం వచ్చేసిన తర్వాత హాఫ్ లీటర్ పాలకి నేను ఫోర్ స్పూన్స్ చక్కెర వేస్తున్నానండి. చక్కెర ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత చక్కెర అంతా ఇందులో మెల్ట్ అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ ఏలకుల పౌడర్ని కూడా వేస్తున్నాను. ఇది మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మిశ్రమం అంతా దగ్గరికి వచ్చేంత వరకు కలుపుతూ మనం ఇందులో వన్ టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇది కూడా పూర్తిగా ఆప్షనల్ ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా నెయ్యి వేసుకొని ఈ నెయ్యి అంతా కరిగేంత వరకు మనం ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలుపుతూ ఉంటుంటే మనకేంటంటే ఇదంతా ఒక కోవాల దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా దగ్గరకు వచ్చేంత వరకు మనం ఇలాగే కలుపుతూ స్టవ్ని చిన్నగా పెట్టుకొని ఈ ప్రాసెస్ చేయాలి. లేదంటే అడుగు బాగానే మాడిపోయి palakova టేస్ట్ అనేది మొత్తం చేంజ్ అయిపోతుంది. ఈ విధంగా కలుపుతూ ఉండగా మనకు చూడండి palakova అనేది ఈ విధంగా రెడీ అయిపోతుంది. మనము ఇలా గంటతో తీస్తే జారకుండా ఉంటుందన్నమాట. ఇలా చేస్తే palakova మనకు రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని మొత్తం చల్లారనివ్వాలి.
ఈ మిశ్రమం అంతా చల్లారిన తర్వాత చేతుకు నెయ్యి రాసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఒకసారి కలుపుకొని మనం దీనిని చిన్న చిన్న ఉండల్లా చేసుకొని కోవా షేప్లో చేసేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా palakova రెడీ అయిపోయిందో చూడండి. ఈ విధంగా అన్నింటినీ చేసేసుకుంటే సరిపోతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ మన ఛానల్ని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ పొందడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends. Bye.